ముక్కలు చెక్కలుగా పగిలిపోతున్న కళ్యాణ్ ఆఖరికి తనుజ చేస్తున్న ఈ పని చూస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే. ఎర్లీ మార్నింగ్ అందరూ లేచి డ్యాన్స్ వేసి సందడి చేసిన తర్వాత తనుజ అయితే ఎండలో కూర్చుందామని వెళ్తుంది. ఇక తర్వాత ఇక ఒక్క వారం మాత్రమే ఉంది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను బయటికి వెళ్ళిపోవడానికి అని చెప్పడంతో పక్కనే ఉన్న కళ్యాణ్ అయితే అప్పుడే తనుజ దగ్గరికి వస్తాడు. ఇంకా ఉన్న వారమైన కళ్యాణ్ మనందరం కలిసి ఉందాము అంటూ ఇమ్ము అంటూ ఉంటాడు. అవును, అందుకనే నేను కూడా ఇప్పుడు ఎండలో మీ అందరితో టైం స్పెండ్ చేయొచ్చని వచ్చాను అంటూ కూర్చుంటాడు. కానీ తనుజ మాత్రం చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది, ఇంకా ఉన్న వారమే తర్వాత ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటూ. అయితే కళ్యాణ్ ఇమాన్యుల్తో ఇలా అంటాడు, ఇంటికి వెళ్ళిపోతున్నాను ఆనందం కన్నా మిమ్మల్ని అందరినీ వదిలి వెళ్ళిపోతానన్న బాధ ఎక్కువగా అనిపిస్తూ ఉంది. ఇక్కడి వరకు వచ్చాను అంటే అది నా అదృష్టంతో పాటు మీ అందరూ నాకు ఇచ్చిన కంపెనీ, మీరు నాకు ఇచ్చిన సపోర్టింగ్ వల్లే ఇంత స్ట్రాంగ్గా కూడా ఉన్నాను. Thank you so much అంటూ కళ్యాణ్ చెప్తూ ఉంటాడు. అయితే తనుజాని వదిలి వెళ్తున్న బాధ తన కళ్ళల్లో క్లియర్గా కనిపిస్తూనే ఉంటుంది. కానీ తనుజ మాత్రం ఇంటికి వెళ్ళిపోయి తన సిస్టర్స్తో చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అన్న మూడ్లో అయితే కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఒకరు ఇష్టపడుతూ ఉంటే ఇంకొంతమంది కష్టపడుతూ ఉంటున్నారు. బిగ్ బాస్ హౌస్లో చాలా డిఫరెంట్ స్టోరీస్ అయితే నడుస్తున్నాయని చెప్పాలి.